వీధుల్లో రోడ్లపై నడిచే ట్రామ్ రైళ్లను చాలా తెలుగు సినిమాల్లో చూసే ఉంటారు. పశ్చిమ బెంగాల్ కోల్కతాలో మాత్రం ఈ రవాణా సౌకర్యం ఉంది. దాదాపు నూట యాభై ఏళ్ల చరిత్ర కలిగిన ఈ ట్రామ్లు ఇక ఈ అక్కడ కూడా కనుమరుగు కానున్నాయి. ట్రామ్ సర్వీసులను నిలిపివేయాలని బెంగాల్ ప్రభుత్వం నిర్ణయించింది. త్వరలో కోల్కతాలో ట్రామ్ సర్వీసులను నిలిపివేయనున్నట్లు మమతా సర్కార్ ప్రకటించింది. దీంతో ప్రభుత్వ నిర్ణయంపై పెద్ద ఎత్తున విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఆందోళనలు చేసేందుకు ట్రామ్ ప్రేమికులు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది.
పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాలో నూట యాభై ఏళ్లుగా సేవలందిస్తున్న ట్రామ్ సర్వీసులను నిలిపివేయాలని మమతా సర్కారు నిర్ణయించింది. త్వరలోనే కోల్కతాలో ట్రామ్ సర్వీసులను నిలిపివేయనున్నట్లు బెంగాల్ రవాణా మంత్రి స్నేహాశీష్ చక్రవర్తి వెల్లడించారు. పద్దెనిమిది వందల డెబ్బై మూడు నుంచి ఎన్నో మార్పులతో ట్రామ్లు కోల్కతా వారసత్వ సంపదలో భాగమయ్యాయని, రవాణా వ్యవస్థలో కీలక పాత్ర పోషించాయనడంలో ఎలాంటి సందేహం లేదని మంత్రి అన్నారు. నేడు రోడ్లపై వాహనాల రాకపోకలు విపరీతంగా పెరిగిపోయాయని, నెమ్మదిగా నడిచే ట్రామ్ల కారణంగా రద్దీ వేళల్లో ట్రాఫిక్ జామ్లు ఏర్పడుతున్నాయని చెప్పారు. దీంతో వాహనదారులు ఇబ్బందికి గురవుతున్నారని, అందుకే వీటి సేవలను నిలిపివేయాలని నిర్ణయించినట్లు మంత్రి వెల్లడించారు. అయితే మైదాన్ ఎస్ప్లనేడ్ మార్గంలో మాత్రం కొంతకాలం పాటు వీటిని కొనసాగిస్తామన్నారు. ట్రామ్ల సంఖ్య తగ్గిపోవడంపైన, వీటి నిర్వహణపైన కలకత్తా హైకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. గత ఏడాది వీటిపై విచారణ జరిపిన హైకోర్టు ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యంలో ట్రామ్ సేవలను నిర్వహించే అవకాశాలను పరిశీలించాలని సర్కారుకు సూచించింది. ఈ అంశం కోర్టులో పెండింగ్లో ఉండగానే ప్రభుత్వం వీటికి ముగింపు పలకాలని నిర్ణయం తీసుకోవడం చర్చనీయాంశమైంది. వీటిపై స్పందించిన మంత్రి స్నేహాశీస్ చక్రవర్తి తదుపరి విచారణలో తమ నిర్ణయాన్ని హైకోర్టుకు వెల్లడిస్తామని చెప్పారు. కోల్కతాకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచే ట్రామ్ సర్వీసు గత ఏడాదితో నూట యాభై ఏళ్లు పూర్తి చేసుకుంది. వీధుల్లో రోడ్లపై నడిచే రైళ్లనే ట్రామ్లుగా పిలుస్తారు. సాధారణంగా ట్రామ్లలో రెండు బోగీలు ఉంటాయి. ట్రామ్లను నిలిపివేయాలన్న బెంగాల్ ప్రభుత్వ నిర్ణయంపై పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఆందోళనలు చేసేందుకు ట్రామ్ ప్రేమికులు సిద్ధమవుతున్నారు. నగరంలోని ఐదు ట్రామ్ డిపోల వద్ద నిరసనలు చేయనున్నట్లు కోల్కతా ట్రామ్ వినియోగదారుల సంఘం సీయూటీఏ ప్రకటించింది. నగరంలో ట్రాఫిక్ రద్దీని తగ్గించాలంటే అక్రమ కట్టడాలని తొలగించి రోడ్లను విస్తరించాలి, కానీ ట్రామ్ సర్వీసులను నిలిపివేయడం సరికాదని తెలిపింది. Hashtag save Kolkata tram service పేరుతో సామాజిక మాధ్యమాల్లో ప్రచారాన్ని ప్రారంభించింది.